Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఫ్రీ సోలార్, ఫ్రీ కరెంట్. సోలార్ లో అవగాహన పెంచుకోండి. కరెంట్ బిల్లును సేవింగ్స్ గా మార్చుకోండి. సోలార్ ఇన్స్టాల్ చేసుకోండి. ప్రభుత్వ సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయల వరకు పొందండి. మార్కెట్లోనే ఇతర కంపెనీల కంటే అతి తక్కువ రేట్లకే బెస్ట్ క్వాలిటీతో సోలార్ ప్యానల్స్ అందిస్తున్న బెస్ట్ కంపెనీ. సోలార్ విద్యుత్ ని వాడండి, ఐదు లాభాలు పొందండి. సోలార్ ప్యానల్స్ పెట్టుకునే వారికి ప్రభుత్వ రాయితీ. నెల నెల మీ ఇంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించుకోండి. మిగులు విద్యుత్ అమ్మి డబ్బులు సంపాదించుకోండి. ఈఎంఐ ద్వారా ఆర్థిక భారం లేకుండా సోలార్ ప్యానల్స్ పెట్టుకోండి. గోల్డ్ కంటే సోలార్ పై పెట్టుబడితో ఎక్కువ రిటర్న్స్ పొందండి. Our solar solutions: solar roof top, solar shade, solar fencing, solar water heater, solar pump set, solar street light. Best quality, best price, free service. మీ ఇంటికి అపాయింట్మెంట్ కి టాటా, అదాని, పాలీక్యాబ్, ప్రీమియర్, విక్రమ్ సోలార్ పెట్టించుకోండి. సంప్రదించవలసిన phone number nine three nine eight two nine four one five three మరియు nine three four seven four eight three six zero four మరియు nine seven zero five nine seven double seven two eight. C R R solar.